సో ఈ ఐవీఎఫ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది మ్యామ్? లైక్ స్టార్టింగ్ నుంచి వాళ్ళకి పాజిటివ్ వచ్చే వరకు ఎలా ఉంటుంది మ్యామ్ ఆ ప్రాసెస్ మొత్తం?
ఐవీఎఫ్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందే లేడీకి కొన్ని మెడికేషన్ ఇస్తామండి. మెడికేషన్స్ ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలని కానీ, లేదా మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అనుకున్న రోజు గుడ్ల నంబరు చూస్తాం, ప్లస్ సైజెస్ చూస్తాం. సింక్రనీ అంటే ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది, అట్లా ఉంటే మేము స్టార్ట్ చేయాలని అనుకోం. సో ఆ గుడ్ల నంబర్ ఎలా ఉంది, అన్నీ ఒక సమానంగా సిమిలర్ సైజెస్లో ఉన్నాయా లేదా. ఈ సిమిలర్ సైజెస్ ఉండడానికి ప్రీ ట్రీట్మెంట్ అని ఒకటి ఉంటుంది. అది పీరియడ్ రాకముందు ప్రీవియస్ మంత్ నుంచే మేము స్టార్ట్ చేస్తాం. అండ్ ఆ మంత్ ఏ మంత్ అయితే మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నామో ట్రీట్మెంట్, డే టూలో స్కాన్ చేసుకొని బాగున్నట్టయితే పొట్టకి వేసే ఇంజెక్షన్స్ తనకు స్టార్ట్ అవుతాయి. డైలీ ఇంజెక్షన్స్ ఉంటాయండి. యూఎస్, యూరప్, అక్కడ ఫారిన్ కంట్రీస్ లేదా ఇక్కడ కూడా చాలా మంది సిటీస్లో మీరు చూస్తే ఇంజెక్షన్స్ ఇంట్లోనే వాళ్ళే వేసుకుంటారు, సెల్ఫ్ అడ్మినిస్టర్ చేసుకుంటారు, పొట్టకేసుకునేవే కాబట్టి. ఇన్సులిన్ లాంటివి ఇప్పుడు షుగర్ పేషెంట్స్ వాళ్ళే తీసుకుంటారు కదా, లైఫ్ లాంగ్ తీసుకుంటారు. So they are something similar, వీళ్ళే తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇప్పటికీ అంత I mean సే కొంచెం ఇగ్నోరెన్స్ ఉంది. అండ్ ఆల్సో వాళ్ళు ఈ టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి ఇంజెక్షన్స్ని.
ఓకే
ఇంట్లో ఆ రెఫ్రిజిరేటర్స్ ఉంటాయో లేదో, లేదా ఉన్నప్పటికీ పవర్ కట్ మనకు ప్రాబ్లం ఉంది. సో ఇవన్నీ రీజన్స్ వల్ల ఎంతోమంది సెంటర్కే వచ్చి ఇంజెక్షన్స్ తీసుకుంటారు. రావాలి, ఇంజెక్షన్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఒక టెన్ డేస్ రెడీ అయినప్పుడు లేడీ మధ్యలో స్కాన్స్ అన్ని కూడా చేస్తూ ఉంటాము. స్కాన్లో egg numbers, sizes seventeen eighteen mm sizes eggs అన్ని పెరిగి రెడీ అయినప్పుడు తనకు పికప్ జరుగుతుంది.
ఓకే
మత్తు ఇచ్చి వెజైనా రూట్ ద్వారా ఎగ్స్ని రిట్రీవ్ చేసుకుంటాము. సో బాడీ లేదా స్టమక్ మీద కట్ కానీ ఇన్సిషన్ కానీ ఏమి ఉండదు. ఆ ప్రొసీజర్ ఒక టెన్ మినిట్స్ అలా పడుతుందండి. చేశాక సేమ్ డే ఒక one two hours after procedure discharge కూడా చేసేస్తాం. సో చేసిన రోజు తనకి ఎన్ని ఎగ్స్ వచ్చాయి అన్నది ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఓకే
ఆ ఎగ్స్లో let's say ten eggs వచ్చాయి, టెన్లో ఒక సెవెన్ టు ఎయిట్ మెచ్యూర్ ఉండొచ్చు. ఆ మెచ్యూర్ ఎగ్స్లో భర్త ఇచ్చిన కణాల శాంపుల్ నుంచి బెస్ట్ కణాలను పిక్ చేసుకొని ఇంజెక్ట్ చేస్తాం. ఇంజెక్ట్ చేశాక ఇంక్యుబేటర్ అన్న దాంట్లో పెట్టేస్తాం. మేమైతే ఇప్పుడు డే ఫైవ్ ట్రాన్స్ఫర్సే ఎక్కువగా ప్రిఫర్ చేసి చేస్తున్నాం కూడా అండి ప్రాక్టీస్. అందుకని ఫైవ్ డేస్ తర్వాత ఇంక్యుబేటర్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. సో డే ఫైవ్ రోజు మనకి ఎంబ్రియోస్ ఎన్ని ఉన్నాయో చూసుకొని వాటిని ఫ్రీజ్ చేసి అదే మంత్లో అయినా తనకు ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఫ్రెష్ ట్రాన్స్ఫర్. అదర్వైజ్ ఆ మంత్లో తన లైనింగ్ బాగాలేదు, హార్మోన్ టెస్ట్స్ సూటబుల్గా లేవు, ఫేవరబుల్గా లేదు, సో అప్పుడు ఏం చేస్తామంటే తనకు పీరియడ్ తెప్పించేసి ఆ మంత్కి నెక్స్ట్ మంత్లో అట్లా తనకు ట్రాన్స్ఫర్ ప్లాన్ చేస్తాం.
సో అయితే కంప్లీట్గా ఇది నాన్ ఇన్వాసివ్ ప్రొసీజర్ అండ్ ఎక్కువ భయపడతారు కదా మ్యామ్, లైక్ ఇన్వాసివ్ ఏమో ఆపరేషన్ చేస్తాం, సో అలా భయపడాల్సిన అవసరం లేదు కదా మ్యామ్?
ఇన్వేజివే అంటా అండి, నాన్ ఇన్వేజివ్ అని, but it's a very minimal thing. లాప్రోస్కోపీనే minimal invasive అంటాం దాన్ని. సో లాప్రోస్కోపీలో ఒక వన్ సెంటీమీటర్ కట్ అయితే పడుతుంది ఆ కెమెరా పెట్టడానికి, ఇక్కడ అది కూడా ఉండదు. So it's that least.
So అందరు భయపడక్కర్లా, సో సమ్ పెద్ద ప్రొసీజర్ ఏమో అని భయపడాల్సినంత అవసరం లేదు. సో ఓకే, సో మన ఫెర్టీ నైన్కి ఎవరైనా క్లయింట్ పేషెంట్స్ కనుక చూస్తున్నారు, ఇలా ఇన్ఫర్టైల్ ప్రాబ్లమ్తో ఉన్న వాళ్ళు వస్తున్నారు అంటే వాళ్ళకి మీరు ఏం చెప్తారు మ్యామ్?
లేదు లేదు, ఇప్పుడు కపుల్స్ ఎవరైతే ఇన్ఫర్టిలిటీ కోసం ఫస్ట్ ఈ ఇబ్బంది పడుతున్నారో ఆల్రెడీ వాళ్ళు చూస్తూ ఉంటారండి. వాళ్ళు నేను అన్నట్టు సోషల్ మీడియా చూస్తుంటారు, everywhere they are they are on the websites, they are looking out. So మాకు వెబ్సైట్లో ఉన్న information if it is not enough, డెఫినెట్గా వాళ్ళకు దగ్గరలో ఉన్న clinics along across Telangana and A P మాకు క్లినిక్స్ ఉన్నాయి. ఈవెన్ ఇన్ హైదరాబాద్ మాకు ఇప్పుడు clinics there's Kukatpally, Secunderabad, L B Nagar fully equipped labs అన్నిటితో. ఇంకా కొత్త బ్రాంచెస్ కూడా వస్తున్నాయి మాకు. ఇప్పుడు బంజారా హిల్స్లో కూడా కొత్తగా వస్తుంది, that will be soon functioning fully. So ఇప్పుడు మీకు నియరెస్ట్ యాక్సెసిబుల్ చాలా ప్లేసెస్కి ఇవి నాలుగు కూడా యాక్సెసిబులే. సో అట్లీస్ట్ మీరు వెళ్ళి కన్సల్ట్ అవుతే, ఇప్పుడు right now registration, consultation, first scan ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తుంది ఫర్టీ నైన్. సో వచ్చి అట్లీస్ట్ కన్సల్ట్ అయ్యి ఆ స్కాన్ చేయించుకొని అసలు ప్రాబ్లం ఏంటి అన్నది క్లినిషియన్తో డిస్కస్ చేసుకుంటే, తర్వాత if they want to proceed with us, continue the treatment or not, అప్పుడు వాళ్ళు ఇంప్రెషన్ ఫామ్ చేసుకుని they can go ahead.